హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో శారీలోని బ్లౌజ్ పీస్కి ఈ విధంగా బార్డర్ వచ్చినప్పుడు హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఏ కలర్ క్లాత్తో అయితే పైపింగ్ వేసుకోవాలి అనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా వన్ ఇంచి వెడల్పుతోటి మీరు స్ట్రైట్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదండి. ఇక్కడ నేనైతే క్రాస్ పీసే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం పైపింగ్ని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ పైపింగ్ని రెడీ చేసుకోవడం కోసం పన్నెండో నెంబర్ థ్రెడ్ అయితే తీసుకోండి. పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకున్నాము అంటే మనకి పైపింగ్ అనేది చాలా సన్నగా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ మనం పాదాన్ని మార్చే పని కూడా ఉండదు, అంటే నార్మల్ పాదంతోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ థ్రెడ్ని తీసుకొని క్లాత్కి మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి స్టిచ్ అనేది థ్రెడ్ మీద పడకుండా థ్రెడ్ పక్కనే పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు చూడండి, ఈ క్లాత్ని కొంచెం ఇలా లాగినట్లుగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి పైపింగ్ అనేది ఎక్కడా కూడా లూజ్ రాకుండా స్టిఫ్గా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పైపింగ్ వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పైపింగ్ని ఫస్ట్ అయితే మనం లైనింగ్కి జాయింట్ చేసుకోవాలి.
చూడండి, లైనింగ్కి జాయింట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనకి ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు వచ్చేసి కింది వైపున ఉండేలాగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పైపింగ్ని ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇదే స్టిచ్ మీద స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి పైపింగ్ వచ్చేసి లైనింగ్ క్లాత్కి అలాగే మెయిన్ క్లాత్కి రెండింటికి మధ్యలో ఉండేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. ఈ కింది వైపున ఎడ్జెస్ సమానంగా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ స్టిచ్ కనిపించకూడదు అనుకుంటే థ్రెడ్ పక్కనే కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? మీరు ఈ స్టిచ్ అనేది ఈ విధంగా పైపింగ్ పక్కనే అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే పావించి మార్జిన్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి ఇటువైపున ఎడ్జెస్ సమానంగా రావాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వస్తే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, శారీలోని బ్లౌజ్ పీస్కి బార్డర్ వచ్చినప్పుడు హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.